హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Gowtham Textails and Distributors ని విజిట్ చేయడానికి అయితే Guntur Vaishnavi Complex కి అయితే వచ్చేసానండి. Vaishnavi Complex లో షాప్ నెంబర్ వన్ ఫిఫ్టీ త్రీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా మనకి A to Z suiting and shirting కి సంబంధించిన మెన్స్ వేర్ అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ స్టార్టింగ్ వచ్చి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఏ ప్రీవియస్గా కూడా మనం చాలా వీడియోస్ కూడా ఎక్స్ప్లోర్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇన్ కేస్ ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి కంప్లీట్గా మనకి అఫీషియల్ వేర్గా క్యారీ చేయడానికైనా, రెగ్యులర్గా కొంచెం లుక్ వైజ్గా గ్రాండ్గా కనిపించాలి అన్నా కానీ ఈ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. అవి లెనిన్ ఫ్యాబ్రిక్స్. దానికి సంబంధించిన షూటింగ్ అండ్ షర్టింగ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి ఈ వీడియోలో కంప్లీట్గా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా యూజ్ అయితే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అయితే రెగ్యులర్గా వస్తాయి. లెనిన్ ఫ్యాబ్రిక్ వచ్చి జస్ట్ మీటర్ లెవెన్ హండ్రెడ్ నుంచి అయితే ఉంటుంది. ఫ్రీ డెలివరీతో అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి, నమస్తే. Gowtham Textiles and Distributors, shop number one fifty three, Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur. Guntur bus stand just five minutes అండి, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. క్లాత్ ఇవాళ వచ్చేసరికి మనకి hundred percent pure original linen వస్తుందండి. అరవై నంబర్ నేత, సిక్స్టీ అరవై నంబర్ నేత నేత థ్రెడ్ కౌంట్ దారం యొక్క నంబరు సిక్స్టీ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ దారం వస్తుంది. చాలా బాగుంటుందండి. European linen, Italian linen, exclusive linens ఉంటాయి. ఇవ్వండి, అన్ని కూడా కలర్స్ చాలా బాగున్నాయి. White, peach colour, cream, biscuit, light colour, light pista colour, green, grey, sky blue, black, pink, అన్ని మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలన్నా ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఉన్నాయి, ఇవే కాదండి ఇంకా కలర్స్ ఉంటాయి మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏ కావాలన్నా సరే నేను ప్రొవైడ్ చేస్తాను. అయితే ఇప్పుడు నేను చూపించే ఇవన్నీ కూడా కాస్ట్ వచ్చేసరికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది per metre. Fifty eight inches పెద్ద పన్నా అండి, యాభై ఎనిమిది అంగుళాలది పెద్ద పన్నా వస్తుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఒక మీటర్కి. ఒకటి అరవై అయితే కనుక జనరల్గా full hand shirt forty two, forty four, forty six size దాకా రెడీమేడ్ షర్ట్ ఈక్వల్గా సరిపోతుంది. దాని కాస్ట్ వచ్చేసి మీకు సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, పదిహేడు వందల అరవై రూపాయలు పడుతుంది. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి, మీకు వన్ పర్సెంట్ కూడా వేరే మెటీరియల్ ఉండదు. అరవై నంబర్ నేత వస్తుంది. దీని తర్వాత ఇంకా కౌంట్స్ కూడా తెప్పిస్తాను. అయితే ఈ వచ్చేసరికి మనకి అరవై నంబర్ ఎక్కువగా అన్ని కంపెనీలు ఎందుకు ఇస్తాయి అంటే ఇవి అయితే డ్యూరబిలిటీ ఎక్కువ, మన్నిగ్గా ఎక్కువ రోజులు రావాలంటే ఇవి వస్తాయి. డెబ్బై ఎనభై ఇంకా పెరిగే కొంది క్లాత్ పల్చగా వస్తాయి. దానివల్ల ఏంటంటే కాలర్స్ దగ్గర చినిగిపోవటం, ఎమ్మటే మనకి నలిగిపోవటం ఇలా జరుగుతుంది. అరవై అయితే కొంచెం డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. స్వెట్ ఏంటంటే మీకు చెమట ఎమ్మటే పీలవడానికి కూడా బాగుంటాయి. ప్లస్ మన్నిగ్గా ఎక్కువ రోజులు వస్తాయి మనకి మెయిన్ అది. దానివల్ల ఏంటంటే సిక్స్టీ కౌంట్ ఎక్కువగా వస్తున్నాయి. అండ్ కలర్స్ చార్ట్ కూడా చూడండి, మీకు అన్ని కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మనకి. ఇదిగోండి వైట్ వస్తుందండి ఫస్ట్, ఇదిగోండి క్లియర్గా దీని మీద ఇస్తారు చూడండి.
సిక్స్టీ లీ అని వస్తుంది. సిక్స్టీ లీ అంటే దారం యొక్క నంబర్ మనకి ఇక్కడ వైట్, ఇది హ్యాండ్ పెట్టాను కింద వైట్, ప్యూర్ వైట్ వస్తుంది. యూరోపియన్ లెనిన్ వస్తుంది ఇది. ఓకే, ఇది యూరోపియన్ లెనిన్ ఎందుకంటే మనకి పంట అంతా కూడా మనకి యూరోప్ కంట్రీస్ నుంచి వస్తుందండి. మనకి మన ఇండియాలో కాటన్ పత్తి ఎట్లా ఉంటుందో పంట ఎట్లా వస్తుందో యూరోప్ కంట్రీస్లో లెనిన్ అని వస్తుంది. లెనిన్ యొక్క నార, ఒక నార నుంచి తెస్తారు. సో ఆ నార ఏంటంటే మనకి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్. చెమట పడితే కాటన్ కంటే ఫాస్ట్గా ఫోర్ టైమ్స్ ఫాస్ట్గా మనకి స్వెట్ అనేది పీల్ చేసి బయటకు వదిలేస్తుంది, ఎవాపరేట్ చేస్తుంది. సో ఏంటంటే లెనిన్ ఫ్యాబ్రిక్ బాగా ఫేమస్ అయింది. మనకి ఎప్పుడైనా ఎండగా ఎండగా ఉన్నా సరే మనకి ఎక్కువ ఈ ఫ్యాబ్రిక్ అయితే కనుక చల్లగా ఉంటుంది, కూల్గా ఏసీలో ఉన్నట్టు ఉంటుంది మనకి.
చాలా స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు.
స్కిన్ ఫ్రెండ్లీ, చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది బాగా.
ఓకే,
చెమట పడితే అమ్మటే పీల్ చేసి బయటకు వదిలేస్తుంది. సో లెనిన్ ఫ్యాబ్రిక్ ఇది వైట్ ఇది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అంటారు మనకి. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్. అన్నిటి మేము యూరోపియన్ లెనిన్ లేదా ఇటాలియన్ లెనిన్ అని క్లియర్గా ఇస్తారు, లేదా ఎక్స్క్లూజివ్ లెనిన్ అని వస్తుంది. అన్ని ప్యూర్ లెనిన్సే చూపిస్తున్నాం మీకు. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి లైట్గా గోల్డ్ మస్టర్డ్ కలర్లో లైట్గా లైట్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఆనంద్ కలర్ అంటారు, బాగుంటుంది, మంచి బ్రైట్ కలర్, చాలా నీట్గా బాగుంటుంది.
ఫాస్ట్ మూవింగ్ కలర్ కూడా.
ఫాస్ట్ మూవింగ్ కలర్స్, ఈ ఫంక్షన్స్ వాటిలో కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది మళ్ళీ డార్క్ ప్యారెట్ గ్రీన్ ఇది. ఓకే, కల్నాథ షేడ్లో వస్తుంది.
ఇది వచ్చి కల్నేత షేడ్ అవుతుంది.
ఇది గ్రే షేడ్ అండి, ఇది గ్రే షేడ్లో వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసరికి స్కై బ్లూ, జెంట్స్ ఎక్కువ తీసుకుంటారు స్కై బ్లూ. బ్లాక్ కూడా ఉంది, వైట్తో పాటు మనకి బ్లాక్ కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి బేబీ పింక్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. అయితే ఎక్కువగా వాడే కలర్స్ ఇవి కాబట్టి ఇవి చూపించాను. ఇవన్నీ కూడా మనకి ఇంకా వేరే కలర్స్ వస్తాయి ఇట్లా.
okay one point six cutting వస్తుంది, సెవెంటీన్ సిక్స్టీ.
అంటే తానండి మీకు, అంటే బిట్ అయితే కనుక ఒకటి అరవై వస్తాయి.
ఓకే
ఇవి మనకి తాన్లు ఇవి మీకు ఎక్స్ట్రాగా ఉన్నా కట్ చేసిస్తాం. పర్ మీటర్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. మీకు one point eight two two meters కావాలన్నా మీకు కట్ చేసి ప్యాక్ చేసి పంపిస్తాం.
okay
ఆన్లైన్ కూడా మనకి అవైలబుల్లో ఉంటుంది.
okay
ఓకే, ఇవన్నీ కూడా ప్లెయిన్ కలర్ షర్ట్స్ ఇవన్నీ. ఇందాక వచ్చేసరికి మనం ప్లెయిన్ చూపించామండి ప్యూర్ ఒరిజినల్ లెనిన్లో లెవెన్ హండ్రెడ్ పర్ మీటర్లో. ఇక్కడ వచ్చేసరికి మనకి స్ట్రైప్స్ చెక్స్ వస్తాయి, సేమ్ అదే టైప్లో మనకి లెవెన్ హండ్రెడ్ మీటర్లో వస్తాయి. ఇవి కూడా మనకి ప్యూర్ ఒరిజినల్ లెనిన్ వస్తాయి, యూరోపియన్ లెనిన్స్ అని వస్తాయి, ఎక్స్క్లూజివ్ లెనిన్స్, ఇటాలియన్ లెనిన్స్ అని వస్తాయి. సిక్స్టీ ఇది కూడా సిక్స్టీ లీ వస్తుందండి, థ్రెడ్ కౌంట్ సిక్స్టీ లీ వస్తుంది. ఇది కూడా లెవెన్ హండ్రెడ్ పర్ మీటర్ పడతాయి. మనకి దీని తర్వాత కాస్ట్లో కూడా కొన్ని అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించే వచ్చేసరికి eleven hundred rupees per metre పడుతుంది. వీటిలో మనకి ఇంకా ఈ కలెక్షన్ కాకుండా ఇంకా చాలా ఉంటాయి మనకి లోపల ఇంకా కలెక్షన్ ఉన్నాయి. స్ట్రైప్స్ చెక్స్ ఒక పది రకాలు చూపిస్తున్నాను నేను అంతే. ఇదిగో సిక్స్టీ లీ హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ Raymond కంపెనీది వస్తుంది. ఇది Raymond sixty లీ హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ వస్తుంది. ఇది లెవెన్ హండ్రెడ్ పర్ మీటర్ పడుతుంది మీకు. దీని తర్వాత మనకి వేరే కంపెనీ కూడా ఇందులో ఉన్నాయి, అన్నీ కూడా మనకి సేమ్ అదే లెవెన్ హండ్రెడ్ పర్ మీటర్ పడతాయి. ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ యూరోపియన్ లెనిన్ అని వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి హండ్రెడ్ పర్సెంట్ యూరోపియన్ లెనిన్ దీని మీద కూడా ఇస్తాడు. జెన్యూన్ యూరోపియన్ లెనిన్ అని వస్తాయి. ఎక్కువగా ఇలా స్ట్రైప్స్ వాడుతూ ఉంటారండి జెంట్స్ ఎక్కువగా అఫీషియల్గా కావాలన్నప్పుడు వైట్ మీద ఇలా స్ట్రైప్స్, ఇవన్నీ కూడా నిలువుగా వస్తాయి ఇట్లా. ఓకే, నిలువుగా ఇలా స్ట్రైప్స్ వస్తాయి అన్ని.
ఓకే
ఇలా నిలువుగా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, స్ట్రైప్స్ ఇట్లా. ఇదిగో దీని మీద కూడా వస్తుంది మీకు హండ్రెడ్ పర్సెంట్ యూరోపియన్ లెనిన్ వస్తుంది. దారం నెంబర్ కూడా ఇక్కడ క్లియర్గా ఇస్తుంది, సిక్స్టీ యూరోపియన్ లెనిన్ సిక్స్టీ అని వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. అయితే గంజి కావాలంటే పెట్టుకోవచ్చు దీనికి, చాలా బాగుంటుంది. గంజి పెట్టాక ఇంకా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు, చాలా స్మూత్గా ఉంటుంది. లస్టర్ ఫీల్ అంటారు, ఆ టైప్లో వస్తుంది. కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది స్కిన్కి. డిజైన్స్ కూడా ఇవి మనం చూపించాను కూడా అఫీషియల్ డిజైన్స్, లైట్ ఫ్యాన్సీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పీచ్ కలర్ వస్తుంది. ఓకే, ప్లస్ క్లాత్ ఏంటంటే కొంచెం నలిగిద్దండి. ఇది కంఫర్ట్ ఇచ్చిన వారా క్లాత్ కొంచెం నలిగిద్ది.
వీటిలో డార్క్ షేడ్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయండి.
ఓకే
ప్రజెంట్ తక్కువ ఉన్నాయి డార్క్ షేడ్స్, తెప్పిస్తాను.
ఓకే, ప్రజెంట్ అయితే పేస్టల్ షేడ్స్ అయితే.
అన్ని లైట్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి, లేదా ఇలా కలర్ గ్రౌండ్ కొన్ని ఉన్నాయి.
ఓకే
ఓకే, ఇది బ్లూ షేడ్, ఇది ఓన్లీ ఎల్లో షేడ్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి, hundred percent pure original linen వస్తుంది. సిక్స్టీ లీ అరవై నంబర్ దారం, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లెనిన్ వస్తుంది. ఇదిగోండి, దీని మీద వస్తుంది sixty Lee by sixty Lee, hundred percent European linen by Marks. Raymond ఉంది, మార్క్స్ ఉన్నాయి, వేరే ఉన్నాయి, అన్ని ఏదైనా సరే ఒకటే rate, eleven hundred rupees per metre పడుతుంది.
ఓకే
ఇది వచ్చేసరికి అఫీషియల్గా హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ దేనికైనా బాగుంటుంది. ఇలా స్ట్రైట్ లైన్స్ ఇవి. మేము చామంచాయగా ఉన్నాం, కొంచెం కలర్స్ వాడదాం అనుకున్న వాళ్ళకి ఈ టైప్ బాగుంటుంది. ఇది మార్క్స్ కంపెనీ వాళ్ళది, ఇదిగోండి మార్క్స్ అని వస్తుంది ఇక్కడ, Marks cotton, hundred percent European linen by Marks cotton, eleven hundred rupees per metre పడుతుంది.
ఓకే,
ఇది కూడా అఫీషియల్గా చాలా బాగుంటుంది. వైట్ మీద only simple checks, eleven hundred rupees per metre.
ఎక్కువగా యూజ్ చేసే కలర్ చార్ట్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటిలో
ఈ కామన్గా మనకి ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ టైప్స్ కలర్స్ అన్ని, చాలా బాగుంది.
ఓన్లీ వైట్లోనే మనకి మల్టిపుల్ షేడ్స్ అయితే.
డైలీ యూస్కి వాడుకోవచ్చు, అఫీషియల్గా కూడా వేసుకోవడానికి బాగుంటాయి. వీటన్నిటి కూడా ఎక్కువ dark colour pants, snuff, blue, black ఈ టైప్ అయితే బాగుంటాయి. ఆ కాంబినేషన్స్ మీకు కావాలంటే మన దగ్గర లెనిన్లో ఉండుద్ది, పాలిస్టర్ మిక్స్లో ఉండుద్ది, కాటన్లో ఉంటాయి, అన్ని రకాలు మనకి అవైలబుల్ ఉంటాయి. ఖద్దర్ ప్యాంట్లు ఉంటాయి. ఈ టైప్ వాటి షర్ట్స్కి మ్యాచింగ్ ప్యాంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు చూపించే అన్ని కూడా మనకి eleven hundred rupees per metre, seventeen hundred sixty rupees పడుతుంది. One point six, forty two, forty four, forty six size readymade shirt full hands ఈక్వల్గా సరిపోయేటట్టు సరిపోతుంది. Seventeen hundred sixty rupees. మనకి థౌసండ్ రూపీస్ పైన మీకు బిల్లింగ్ అయితే కనుక కొరియర్ ఛార్జెస్ ఫ్రీ అండి. ఇక్కడ నుంచి మేము మీ ఇంటి దాకా ఎంత అయితే ఛార్జెస్ ఉంటే మేమే బేర్ చేస్తాము. అది మనం ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తాము, లేదంటే డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తాము. కొంచెం పల్లెటూరులో అయితే కనుక ఇండియన్ పోస్ట్ వాళ్ళు డిటీడీసీ సర్వీస్ అన్ని ఏరియాలో ఉండవు, అందుకని అలా ఆ సర్వీస్ని బట్టి మేమే ప్రొవైడ్ మేమే పంపిస్తాము.
ఓకే ఓకే అండి.
లెనిన్ ఫ్యాబ్రిక్ షర్టింగ్లో మనం ఇది మూడోదండి. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ చూపించాం, సెకండ్ వచ్చేసరికి స్ట్రైప్ షర్ట్స్ చూపించాను, ఇది వచ్చేసరికి థర్డ్ది. అయితే ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి థౌజండ్ రూపీసే పడుతుందండి పర్ మీటర్. పర్ మీటర్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇదిగోండి డిజైన్స్ చూడండి ఇట్లా వస్తాయి. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి అన్నీ కూడా.
ఇదిగోండి, European linen fabric sixty Lee by sixty Lee అని వస్తుంది. ఓకే, ఇదిగోండి, ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ ఇలా వస్తుంది. అయితే ఒకటి ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను.
ఓకే, ప్లేన్.
ఇదైతే అసలు ఆల్మోస్ట్ ప్లెయిన్ లాగే ఉంటుంది, సన్న డిజైన్ వస్తుంది బాగా. ఓకే, ఇప్పుడు చూపించే అన్ని కూడా మీకు వీటి వరకు థౌజండ్ రూపీసే పడుతుందండి పర్ మీటర్. ఇది ఇది చాలా బాగుంది చూడండి, అట్రాక్టివ్గా ఉంది బాగా. మంచి మెరూన్ కలర్ ప్యాంట్ వేస్తే దీనికి చాలా బాగుంటుంది, బ్లాక్ కానీ మెరూన్ కానీ. ఇది ఒకటి కొంచెం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, లీవ్స్ లీవ్స్ ఇలా వస్తాయి, చాలా బాగుంటుంది.
ఓకే,
బ్లూ జీన్స్ వేస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది దీనికి,
మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది అప్పుడు.
చాలా బాగుంటుంది. పార్టీ వేర్ స్టైల్ కూడా వాడుకోవచ్చు కావాలంటే. ఇది కూడా సన్న డిజైన్,
మంచి లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది కాబట్టి.
ప్రింటెడ్ మోడల్స్ ఇవన్నీ కూడా నేను చూపించినవన్నీ కూడా థౌజండ్ రూపీస్ బెటర్.
ఓకే,
అయితే దీనిలో ఇంకొంచెం ప్రీమియం, ఇంకొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది, డిజైన్స్ కూడా ప్యాటర్న్ మారుతాయి, ఇవి వస్తాయండి. ఇవి వచ్చేసరికి twelve hundred rupees per metre పడతాయి. ఇది twelve hundred rupees per metre, sixty count. అయితే కంపెనీ వేరు, క్వాలిటీ వేరు. ఇది కొంచెం టూ హండ్రెడ్ పెంచి పడుతుంది. అయితే డిజైన్స్ లేటెస్ట్ వస్తాయి మీకు. ఓకే, ఇది ఒక డిజైన్.
ప్లేన్ ఇష్టపడకుండా ఉండే వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చే
కొంచెం డిజైన్ వాడదాము అనుకునే వాళ్ళకి ఈ టైప్ అయితే చాలా సజెస్టబుల్. ఇది లెలిన్ లారా అని బాంబేది, హోలోగ్రామ్తో సహా వస్తుంది, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది.
ఓకే, బ్రాండెడ్ ఐటమ్స్ కావాలి అంటే కనుక ఒకసారి అయితే స్టోర్ని అయితే విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి.
చాలా బాగుంటుందండి. ప్యూర్ లెనిన్ చాలా నీట్గా ఉండిద్ది. మనకి ఇక్కడ దీని మీద క్లియర్గా అన్ని మెన్షన్ చేసి ఇస్తారు. సిక్స్టీ లీ బై సిక్స్టీ లీ అని వస్తుంది. ప్రెస్టీజియస్ ఎక్స్క్లూజివ్ లెనిన్ క్లియర్గా ఇస్తారు.
ఓకే,
హండ్రెడ్ పర్సెంట్ లెనిన్ అండి. ఇది కూడా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి వైట్ మీద ఇలా ప్రింట్, ఎల్లో కలర్లో ప్రింట్ వస్తుంది. లెనిన్ ఫ్యాబ్రిక్స్లో మనకి ఫ్యాంటింగ్ క్లాత్ కూడా ఉంటుందండి. అయితే వాడకం కొంచెం తక్కువ ఉంటుంది, షర్ట్స్ ఉన్నంత వాడకం మనకి ఫ్యాంటింగ్ ఉండదు. సో ప్యాంటింగ్లో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఫ్యాంటింగ్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ లీ, ఫార్టీ లీ అని వాటిలో రకాలు వస్తాయి. థర్టీ త్రీ, థర్టీ ఫోర్ అలా రకాలు వస్తాయి. లీ దారం నంబరు, థ్రెడ్ కౌంట్. మనం ఇప్పుడు చూపించేది వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ లీ. ఇదే టైప్లో మన దగ్గర ఫార్టీ లీ కూడా ఉంది, కొన్ని థర్టీ త్రీ లీ కూడా ఉన్నాయి. టూ శాంపిల్కి ఇలా చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకు అన్ని కూడా ట్వంటీ ఫైవ్ లీ దీని మీద ఇస్తారు చూడండి, ట్వంటీ ఫైవ్ లీ అని ఇస్తారు. ట్వంటీ ఫైవ్ లీ అంటే కాస్త మందంగా ఉండుద్దండి. ఇదిగోండి, hundred percent exclusive linen suiting twenty five Lee. Okay, ఇది వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ లీ అని కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది పర్ మీటర్. ఒక మీటర్కి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఒకటి ఇరవై కామన్గా తీసుకుంటారు, దాని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు నలభై పడుతుంది. ఇంకొంచెం ఎక్కువగా ఉన్నా ఇస్తాం, తక్కువగా ఉన్నా మనం ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ కూడా మనకి లెనిన్ షూటింగ్, షూటింగ్ అంటే ప్యాంట్ క్లాత్.
ఓకే, ఇవన్నీ కూడా మనకి కలర్స్. ఇదిగోండి వైట్ వస్తుంది ఫస్ట్, వైట్ ప్యూర్ లెనిన్ వస్తుంది మనకి. ఇలా దీని మీద ఇస్తాడు మనకి యూరోపియన్ లెనిన్ అని క్లియర్గా ఇస్తాడు. యూరోపియన్ కానీ ఇటాలియన్ కానీ లేదంటే exclusive linen, hundred percent pure European linen suiting. చూడండి క్లాత్ మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ అంటే కాస్త మందంగా ఉండుద్ది, నలిగిద్ది మీకు. ఇదిగోండి క్లాత్ మనకి ఏంటంటే నలుగుతూ ఉంటుంది, దాని గుణమే నలగటం, దాని నేచర్ నలగటం. సో ఏంటంటే నలిగినప్పుడు అది లెనిన్ అని అర్థమైపోయింది. కాటన్ కంటే కూడా మీకు ఎక్కువ నలుగుతుంది. సో ఏంటంటే కొంతమంది స్టార్చ్ కంపల్సరీ అని పెట్టుకుంటారు. బ్లాక్ ఒకటి ఉంది ఇందులో, ట్వంటీ ఫైవ్ బ్లాక్. ఇది వచ్చేసరికి snuff maroon, sorry snuff black కలిపి వస్తుంది. ఇది గ్రే షేడ్ వస్తుంది. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ వస్తుంది. ఇది స్నఫ్ మనకి లైట్గా బ్రౌన్ షేడ్ కలిపి వస్తుంది. ఇది బ్లూ, బ్లూ వచ్చేసరికి నేవీ బ్లూ రాయల్ బ్లూ రెండు కలిపిస్తారు. ఇది ఓన్లీ మనకి డార్క్ బ్రౌన్ వస్తుంది, స్నఫ్ కలర్లో దగ్గరలో ఉంది. ఇది వచ్చేసరికి గోధుమ కలర్లో వస్తుంది. ఇలా ఇదే చార్ట్లో ఈ టైప్లో కొంచెం కలర్స్ అటు ఇటుగా వేరే కలర్స్ ఫార్టీ వీలో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఓకే, ఇటు సైడ్ ఉన్నాయి. సరే, అన్నీ కూడా మనకి లెనిన్ ప్యాంటింగ్ వైట్. ఓకే, అన్నీ కూడా మనకి ప్యూర్ లెనిన్ ప్యాంటింగ్ కూడా అవైలబుల్లో ఉంటాయి. అయితే ఫార్టీలు ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కంపెనీని బట్టి కూడా కొంచెం మారుతూ ఉంటాయి. మీకు ఏమైనా కావాలన్నా సరే నాకు వాట్సాప్లో కనెక్ట్ అయితే కనుక నేను మీకు అవి క్లియర్గా నేను వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాను, వాటి మీద మీకు ప్రైజెస్ కూడా ఉంటాయి. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి linen panting shirting, stripes, plain, checks, printed and linen panting ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఈ వీడియోలో మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. వీటి గురించి మీకు ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కనుక నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుందండి. దానిలో మీరు కనెక్ట్ అయ్యి ఏం కావాలంటే అది అడిగితే కనుక ఫొటోస్ అయి నేను మీకు పంపిస్తాను. దానిలో మీకు ఏ నచ్చితే నాకు రిటర్న్ పంపిస్తే కనుక అమౌంట్ ఎంతో చెప్తాను. ఫోన్పే, గూగుల్ పే చేసి నాకు మీ అడ్రస్ అనేది పంపిస్తే డిటీడీసీ కొరియర్ కానీ లేదంటే మన Indian post speed post service ఉంది, దాని ద్వారా అయినా సరే మీ ఇంటి వరకు అందజేస్తాము. అండ్ థౌసండ్ రూపీస్ లోపు అయితే కనుక మనకి ఒక ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. థౌసండ్ పైన ఏదైనా బిల్లింగ్ అయినా మా ఛార్జెస్ అనేవి ఫ్రీగానే, కొరియర్ షిప్పింగ్ ఛార్జెస్ ఏం లేకుండా మేము పంపిస్తాము. మా షాప్ది కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఓన్లీ గౌతమ్ టెక్స్టైల్స్ అని మీరు యూట్యూబ్లో టైప్ చేస్తే రెండు ఛానల్స్ వస్తాయి, తెలుగుది వస్తుంది, హిందీది వస్తుంది. దానిలో కూడా మీకు ఏమైనా కావాలంటే కూడా ఫాలో అవ్వచ్చు. మీకు లింక్ కూడా మేడం కింద అందులో పెడతారు, దాన్ని చూసి డిస్క్రిప్షన్లో మీరు కావాలంటే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. అండ్ మేడం ఛానల్ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ దగ్గరికి కలుస్తాము. కొత్త ఐటమ్స్ ఎప్పటికప్పుడు ప్రజెంట్ చేస్తూ ఉంటాను. Thank you.
Okay అండి, thank you so much అండి.